Hi, welcome to Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో రాబోతున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాల్లో మొట్టమొదటిది AP High Court ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. మరి AP High Court ఉద్యోగాలకు సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఆస్పిరెంట్స్, వాళ్ళకి అనేక సందేహాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే అసలు ఈ వేకెన్సీస్ మరి పాత జిల్లాల ప్రకారం చేస్తారా, కొత్త జిల్లాల ప్రకారం చేస్తారా? ఎందుకంటే మనకి జిల్లా కోర్టు నోటు వేకెన్సీస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ సందేహం ఎక్కువగా వస్తుంది అందరికీ. ఇక దీంతో పాటుగా అసలు ఈ కోర్టు ఉద్యోగాలకి మైనస్ నెగిటివ్ మార్క్స్ ఉండవు, అదేవిధంగా ప్రశ్నలు కూడా బేసిక్ లెవెల్లో ఉంటాయి కాబట్టి మరి కట్ ఆఫ్ ఎంత ఉండేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా రీసెంట్గా ఒక మనకు గెజిట్ రిలీజ్ కావడం జరిగింది. ఏంటంటే ఎవరైతే అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతూ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో వాళ్ళు ఈ ఉద్యోగాలకు అటెంప్ట్ చేస్తే మార్కులు అనేటువంటిది కలుపుతూ ఉన్నారు. ఈ మార్కులు కలపడం వల్ల, వీళ్ళకి మార్కులు కలపడం వల్ల రెగ్యులర్గా రాసేటువంటి వారు నార్మల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎఫెక్ట్ అవుతుందో వాళ్ళ మీద, ఉద్యోగాలన్నీ వీళ్ళకే పోయేటువంటి ఛాన్స్ ఉందా? అదేవిధంగా నెక్స్ట్ చూస్తే ఇక్కడ ఇచ్చినటువంటి జాబ్స్ ఏవైతే ఉన్నాయో హైకోర్టు ఉద్యోగాల్లో అత్యున్నతమైనటువంటిది అంటే మనకు క్యాడర్ పరంగా ఏది బెస్ట్. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే అసలు వర్క్ స్ట్రెస్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, హైకోర్టు వర్క్ ఉద్యోగాల మీద ఈ యొక్క అంటే మనకు ఎక్కువగా వినపడుతుంది వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి, ఈ వర్క్ స్ట్రెస్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అనేటువంటి అంశాలు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. హైకోర్టు ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో హైకోర్టు అండ్ జిల్లా కోర్టు ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, మీకు ఉద్యోగాల మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్లారిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. సో మరి ఈ క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేసే ముందు hundred percent job guarantee high court jobs ముఖ్యంగా మెంటార్షిప్ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసాం. ఒక ఎల్లుండి ప్రో బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మనకి రెండు సంవత్సరాల వ్యాలిడిటీ ఉంటుంది. హైకోర్టు తర్వాత మన ఈఓ, ఎండోమెంట్, అదేవిధంగా గ్రూప్ టూ అన్ని ఉద్యోగాలకు సరిపడే విధంగా ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్. ఇప్పుడు ప్రాధాన్యత మనది high court one twenty days non స్టాప్గా మనం ఈ యొక్క బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ చేస్తున్నాం, అంటే ర్యాపిడ్ బ్యాచ్ స్టార్ట్ చేస్తూ ఉన్నాము. సో ఇందులో మీరు జాయిన్ అయినట్లయితే మీరు ఏ టైంలో చదవగలరు ఆ టైంలో అనుగుణంగా షెడ్యూల్, ఆ షెడ్యూల్కి అనుగుణంగా full fledged Telugu English medium material, మెటీరియల్తో పాటు బిట్ బ్యాంక్స్, దాంతో పాటుగా లెజెండరీ ఫ్యాకల్టీలతో క్లాసెస్, ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేసి మీ యొక్క ప్రోగ్రెస్ మీకు తెలియజేస్తూ ప్రతిరోజు మీకు అప్డేట్స్ ఇస్తూ మీకు లైవ్ సెషన్స్ తీసుకుంటూ మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టే విధంగా ఈ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేస్తున్నాం. ఎవరైతే ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అవుతున్నారో, ఆఫ్లైన్ ఉద్యోగ నోటి మనకి వెళ్ళలేని వారు ఉన్నారో, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ప్రిపేర్ అవుతున్న ఉన్నారు, అదేవిధంగా మహిళలు గృహిణులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి the best programme అని చెప్పుకోవచ్చు. రెండు సంవత్సరాల కాల వ్యవధిలో ఇంత కంటెంట్ మనం మాత్రమే ఇస్తాము. మీరు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఎల్లుండి బ్యాచ్ ఉంటుంది. ఆ బ్యాచ్ ఇంకా ఏ విధంగా జాయిన్ అవ్వాలి, ఎట్లా జాయిన్ అవ్వాలి అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ నేను లైవ్లో మీకు చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ లేకపోతే దయచేసి కింద ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు.
సో మరి ఇక్కడ హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి చూసుకుంటే అసలు హైకోర్టు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఇక్కడ హైకోర్టు నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుంది అనేటువంటి అంశం మీద ఆల్రెడీ మనకు వెబ్ నోట్ రిలీజ్ అయింది. దాన్ని బట్టి మనం అంచనా వేసి చాలా సార్లు చాలా మంది మనమే కాదు చాలా మంది చెప్పడం అయితే జరిగింది. దాన్ని నమ్మి సిన్సియర్ ఆస్పిరెంట్స్ అయితే మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు వేకెన్సీస్ రాబోతున్నాయి అంటున్నారు కాబట్టి ఆ ఉద్యోగాలు పొందే లక్షణం ఉన్నటువంటి నాలుగు వేల మంది ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసారు. కానీ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నాం అనుకుని తమలో తాము భ్రమలో ఉండేటువంటి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్ కింద అదేవిధంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రతి చోట కూడా నోటిఫికేషన్ ఎప్పుడు అని కామెంట్ చేస్తూ ఉంటారనమాట. కానీ నోటిఫికేషన్ అనే దాని మీద ఆల్రెడీ వెబ్ నోట్ ఇచ్చారు. ఇక్కడ నేను వీలైతే వేస్తాను. వెబ్ నోట్లో ఏం క్లారిఫై ఇచ్చారు, మార్చి థర్టీ కల్లా ఖచ్చితంగా హైకోర్టు ఉద్యోగాల్లో ఉన్న ప్రమోషన్స్ అన్నింటినీ కూడా కంప్లీట్ చేసేయండి. ఏప్రిల్ పదిహేను కల్లా మనకు సారీ ఏప్రిల్ ఫిఫ్టీన్ కల్లా కంప్లీట్ వేకెన్సీస్ లిస్ట్ అనేటువంటిది తయారు చేసి ఇవ్వండి. ఈ వేకెన్సీస్ సెప్టెంబర్ ముప్పై లోపు ఏవైతే ఖాళీలు ఏర్పడతాయో అన్ని వాటిని కూడా కలిపేసి ఇవ్వండి అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. హైకోర్టుతో ప్రాసెస్ ఎప్పుడు కూడా మనకి ఏపీపీఎస్సీ లాగా లేకపోతే పోలీస్ రిక్రూట్మెంట్ లాగా డిఎస్సి లాగా ఉండదు. ఖచ్చితంగా చాలా ఫాస్ట్ ఉంటుంది అనమాట. అంటే వేకెన్సీస్ లిస్ట్ వచ్చిన తర్వాత ఒక ఇరవై రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చేస్తాడు, మరొక పది రోజుల్లో అప్లికేషన్ క్లోజ్ డేట్ పెట్టేస్తాడు, ఇంకొక నెల రోజుల్లో ఎగ్జామ్ కండక్ట్ చేసేస్తాడు. కాబట్టి వీటిని చాలా లైట్ తీసుకుంటే కనుక లాస్ అవుతారు, ఈజీగా వచ్చేటువంటి ప్రభుత్వ ఉద్యోగాన్ని మిస్ అవుతారు. కాబట్టి మీరు ఏప్రిల్ పదిహేను ఇరవై కల్లా ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతే ఏప్రిల్ నెలాఖరు కానీ లేదా మే మొదటి వారంలో కానీ ఖచ్చితంగా మనకి ఈ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వచ్చాక మనం అప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామంటే మీరు ఖచ్చితంగా లాస్ అయిపోతారు. కాబట్టి నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, ఇక దీంట్లో తిరుగులేదు. ఇక మన కళ్ళ ముందు కనపడేటువంటి ప్రభుత్వ ఉద్యోగం ప్రస్తుతానికి ఏదైనా ఉందంటే ఇది మాత్రమే, దీన్ని లైట్ తీసుకోవద్దు ఆస్పిరెంట్స్ ఎవరు కూడా. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పాత జిల్లాల కొత్త జిల్లాల. పాత జిల్లా మనకి ప్రీవియస్ నోటిఫికేషన్ వచ్చిన సమయానికి అప్పటికే మనకి జిల్లాలు ఇరవై అంటే పదమూడు జిల్లాలు కాస్త మనకి జగనన్న పెంచడం జరిగింది. అయినప్పటికీ కూడా పాత నోటిఫికేషన్ కూడా పాత జిల్లాల ప్రకారమే ఇచ్చారు. మరి ఇప్పుడు ఏ విధంగా ఇస్తారంటే ఇప్పుడు నోటిఫికేషన్ కూడా పాత పదమూడు జిల్లాల ప్రాతిపదికన మాత్రమే ఇస్తారు. ఎందుకు ఇస్తారు అంటే మనకి ఇరవై ఆరు జిల్లాలు అయితేనే కానీ ఇరవై ఆరు జిల్లాలకు అనుగుణంగా కోర్టులు అయితే కట్టలేదు, ఇంకా ప్రతి జిల్లా కోర్టు ఏం లేవు, అవి విభజన అనేటువంటి జరగలేదు. కాబట్టి పాత జిల్లాల ప్రకారమే నోటిఫికేషన్స్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ చూస్తే కట్ ఆఫ్ అనేటువంటిది ఎంత ఉండే ఛాన్స్ ఉంది అంటే లాస్ట్ ఇయర్ జూనియర్ అసిస్టెంట్ ఎనభై మార్కులు ఎగ్జామ్కి కనుక చూసుకుంటే సెవెంటీ సెవెన్ వచ్చిందండి హైయెస్ట్. కానీ ఇక్కడ అందరూ ఏమనుకుంటారు, హైయెస్ట్ రావాలనుకుంటారు. హైయెస్ట్ కాదు, ఇక్కడ కట్ ఆఫ్ వేరు. Sixty four approximately sixty four నుంచి జాబ్స్ ఓ ఓపెన్ కేటగిరీలో, నేను చెప్పేది ఓపెన్లోనండి, ఓపెన్లో సిక్స్టీ ఫోర్ స్టార్ట్ అయింది. సిక్స్టీ ఫోర్ నుంచి అబౌవ్ వచ్చిన వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చాయి. సో అంటే ఇక్కడ జూనియర్ అసిస్టెంటే ఎక్కువ క్రేజీ అని చెప్పుకోవచ్చు అన్ని జాబ్స్లో. సిక్స్టీ ఫోర్ అంటే మీకు దాదాపుగా ఒక సిక్స్టీ ఫైవ్ ప్లస్ మార్క్స్ తెచ్చుకుని ఇలాగ ఎయిటీలో ఎయిటీకి సిక్స్టీ ఫైవ్ వచ్చేస్తాయి అంటే ఇక్కడ వస్తాయి. ఎందుకంటే మైనస్ మార్క్స్ ఉండవు, ప్రశ్నలు కూడా బేసిక్ లెవెల్లో చాలా బేసిక్ స్థాయిలో ఉంటాయి అనమాట, టెన్త్ క్లాస్ స్థాయిలో ఉంటాయి. కాబట్టి కష్టపడి చదివితే హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. కాబట్టి ఇక్కడ గ్రూప్స్ ఆస్పిరెంట్స్ మేము ఏదో పెద్ద అంటే బాగా చదివేసాం కాబట్టి మాకు వచ్చేస్తుంది అనుకోవడానికి లేదు. ఎందుకంటే బేసిక్ లెవెల్ కాబట్టి ఈ మధ్య ప్రిపరేషన్ మొదలెట్టినప్పుడు కూడా ఈజీ అది. కాబట్టి కాంపిటీషన్ అనేటువంటిది ఇక్కడ కొత్తగా మొదలెట్టిన వాళ్ళకి సీనియర్ ఎక్స్పర్ట్స్కి పెద్ద డిఫరెన్స్ ఏమైతే ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ చూస్తే మనకి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అదనంగా మార్కులు కలుపుతూ కలిపే విధమైనటువంటి జీవో తీసుకొచ్చారు. మరి దీనివల్ల అదనంగా మార్కులు వచ్చేస్తే మరి మనలాగా నార్మల్గా అప్లై చేసుకునేటువంటి ఆస్పిరెంట్స్కి ఉద్యోగాలు ఉంటాయా ఉండవా అనేటువంటి అనుమానం చాలా మందికి వస్తుంది. ఇక్కడ ఏం చెప్పారు అంటే ఎవరైతే అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళకి ప్రతి ఆరు నెలల సర్వీస్కి ఒక మార్క్ యాడ్ చేస్తామన్నారు. ప్రతి ఆరు నెలల సర్వీస్కి ఒక మార్క్ యాడ్ చేస్తే సంవత్సరం ఒక సంవత్సరం పనిచేస్తే రెండు మార్కులు యాడ్ అవుతాయి. అలా చూసుకున్నట్లయితే ఒక పది మార్కులు యాడ్ అవ్వాలంటే అది మినిమం ఐదు సంవత్సరాలు పనిచేసి ఉండాలి. ఒక ఇరవై మార్కులు యాడ్ అవ్వాలంటే పది సంవత్సరాలు పనిచేసి ఉండాలి. ఇక్కడ మీరు కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ మీరు ప్రిపేర్ అవుతూ ఉంటారు. అలా outsourcing employees, regular employees, outsourcing employees work కనుక మీరు చూస్తే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ వర్క్ అనేటువంటిది టాప్ లేచిపోతుంది. వాళ్ళకి విపరీతమైనటువంటి వర్క్ ప్రెజర్ ఉంటుంది అనమాట అవుట్ సోర్సింగ్ వాళ్ళకి. అంత ప్రెజర్లో వాళ్ళు చదివి మీకు కాంపిటీషన్ ఇస్తారు అని అనుకుంటే చాలా పొరపాటు అది. అర్థమైతే మీ మార్కులు ఎంత యాడ్ అయినప్పటికీ కూడా ఆల్రెడీ పది సంవత్సరాలు యాడ్ చేస్తున్నాడంటే ఆల్మోస్ట్ మనకి ఏజ్ అయిపోతుంది ఆల్మోస్ట్. కాబట్టి ఇక్కడ చూస్తే కొంతవరకు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ జాబ్ చేస్తూ కూడా ప్రిపేర్ అవుతూ అలా ఏదైనా కొంతమంది రేర్ క్యాండిడేట్స్ ఉంటారు, వాళ్ళ నుంచి వన్ ఆర్ టూ మెంబర్స్ ఒక పది మంది నుంచి మీకు పోటీ ఉండొచ్చు తప్ప మొత్తం ఉద్యోగాలు వాళ్ళకే ఇచ్చేయడానికి ఇది వచ్చిందని చెప్పేసి ఏదైతే ఉందో అది మొత్తం పొరపాటు అనమాట. కాబట్టి ఒక పని చేసుకుంటూ ఎయిట్ ఎయిట్ నుంచి సెవెన్ వరకు లేదా ఎయిట్ నుంచి ఎయిట్ వరకు అవుట్ సోర్సింగ్ అలాగే ఉంటుంది. అలా చేస్తూ వాళ్ళు మీకు కాంపిటీషన్ ఇచ్చేస్తారు ఐదు మార్కులు పది మార్కులు యాడ్ అయినంత మాత్రాన, అందుకని మనం చదవడం వేస్ట్ అని అనుకున్నారంటే మీకంటే అమాయకులు ఎవరు ఉండరు. కాబట్టి దీన్ని లైట్ తీసుకోవాల్సిన అవసరం, పెద్దగా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇక ఈ జాబ్స్లో అన్నిటికంటే కూడా పెద్ద జాబ్ ఏది మనకి చూసుకున్నట్లయితే జూనియర్ అసిస్టెంట్, ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవే అన్నిటికంటే ఇక్కడ ఉన్నటువంటి కేటగిరీస్ అన్నిటికంటే కూడా ఉన్నతమైనటువంటివి. సీనియర్ అసిస్టెంట్ వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంటాయి. హైకోర్టు పరిధిలో ఇక junior assistant and field assistant ఉద్యోగాలు మాత్రమే బాగా హై కేటగిరీ జాబ్స్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది అనేటువంటిది చాలా ఎక్కువ పాపులరైజ్ అవుతుంది అంటే జ్యుడిషియల్ డిపార్ట్మెంట్స్లో. ఇక్కడ వర్క్ స్ట్రెస్ అనేటువంటిది జాబ్ మేనేజ్మెంట్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. ఏ ఓ జాబ్కైనా సరే మనకి ఒక జాబ్ వచ్చాక దాన్ని మేనేజ్ చేసుకునేటువంటి పద్ధతి ఉంటుంది. How to behave with higher officials అని చెప్పేసి ఎట్లా మెయింటైన్ అవ్వాలి, లోయర్ అఫీషియల్స్ మనకు కింద పనిచేసే వాళ్ళతో ఎట్లా మేనేజ్ చేసుకోవాలి, సమయాన్ని ఎట్లా వినియోగం చేసుకోవాలి అనేటువంటి ఒక నాలెడ్జ్ ఉంటుంది. ఎవరికైతే ఒక నాలెడ్జ్ ఒక కళ అయితే ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఏ ఎలాంటి పని అయినా సరే స్ట్రెస్ ఉండదు. కానీ కొంతమందికి సివిల్ ఐఏఎస్ ఇచ్చినా సరే వాళ్ళు సరిగా మేనేజ్ చేసుకోలేకపోతే వాళ్ళు ఫుల్ స్ట్రెస్ అనేటువంటిది ఉండి సూసైడ్ చేసుకుంటుంటారు అనమాట. ఇక్కడ స్ట్రెస్ అనేటువంటిది, వర్క్ ప్రెజర్ అనేటువంటిది నువ్వు ఎలా మేనేజ్ చేస్తావు అనేటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది తప్ప జ్యుడిషియల్లో ప్రెజర్ ఉంటుంది, పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రెజర్ ఉండదు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ప్రెజర్ ఉండదు అని కాదు. మీరు ప్రజలకు సేవ చేసే జాబ్ కాబట్టి గవర్నమెంట్ జాబ్ అనేది ఎక్కడైనా ప్రెజర్ ఉంటుంది. బట్ అది మీరు how to manage అనేటువంటి మీ టాలెంట్ బట్టి ఆధారపడి ఉంటుంది అనమాట. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా ఒక క్వశ్చన్ చాలా మంది అడుగుతున్నారు. ఎస్సీ వర్గీకరణ వల్ల డిఎస్సి ఇప్పటి వరకు రాలేదు, మరి ఈ నోటిఫికేషన్ వస్తుందా అని చెప్పేసి. ఎస్సీ వర్గీకరణకు కోర్టు ఉద్యోగాలకు సంబంధం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో చూసుకుంటే ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది కంప్లీట్ కాలేదు కాబట్టి జాబ్ క్యాలెండర్ రాలే. ఈ ఈ మొన్ననే కంప్లీట్ అయింది కాబట్టి జాబ్ క్యాలెండర్ స్టార్ట్ అయింది. కానీ హైకోర్టు నోటిఫికేషన్ మనకి బిఫోర్ ఎస్సీ ఏదైతే బ- మనకు వర్గీకరణ ఉందో దానికంటే ముందే ఇచ్చేసారు అది. అంటే ఇక్కడ హైకోర్టు ఉద్యోగాలకి ఎస్సీ వర్గీకరణకి సంబంధం లేదు కాబట్టి మన notification April last week or May first week ఖచ్చితంగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయవచ్చు. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టాలనేటువంటి గా- ఒక ఉంటే కనుక జాబ్ గ్యారంటీ మెంటార్షిప్ మనం స్టార్ట్ చేస్తున్నాం. టూ ఇయర్స్ మీకు హైకోర్టు ఉద్యోగం వచ్చాక కూడా మిమ్మల్ని వదలం. టూ ఇయర్స్ పాటు గ్రూప్ టూ స్థాయి వరకు మిమ్మల్ని తీసుకెళ్లే వరకు మా మేము మీతో ట్రావెల్ చేస్తూనే ఉంటాం. ఏ టు జెడ్ కంటెంట్ మేము అందిస్తాం. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.